హాయ్ అండి. నా పర్సనల్ యూస్ కోసం రెండు ప్లాజోలు అయితే బుక్ చేసుకున్నాను. మీతో చాలాసార్లు చెప్పాను, నేను లెగ్గిన్స్ కన్నా ప్లాజోలు ఎక్కువ వాడతానని. ఏమన్నా ఉందండి క్వాలిటీ అయితే సూపర్ అండి. నేను ఎక్కువగా నాడా ఉన్నది మాత్రమే తీసుకుంటాను, నేను నడుము దగ్గర అడ్జస్ట్మెంట్కి బాగుంటుందని. అయితే ప్లాజో క్వాలిటీ కానీ, హైట్ కానీ, గేరా కానీ అస్సలు ఒక్క కొంచెం కూడా వంక పెట్టక్కర్లేదు. నాకు తెలిసి ఎక్కువ రోజులు కూడా ఉండదు ఇది, అవుట్ ఆఫ్ స్టాక్లోకి వెళ్ళిపోతుంది. ఇది బ్లాక్ పాకెట్ కూడా వచ్చింది మనకి, వన్ సైడే వచ్చింది పాకెట్. తర్వాత ఇది వచ్చేసి వైట్, రెండు కూడా కాంబో సెట్ అండి. Black and white combo set. మనకి ఎక్కువగా రన్ అయ్యేవి ఏంటి, బ్లాక్ అండ్ వైటే కదా మనం ఎక్కువగా యూస్ చేసేది. తర్వాత గోల్డ్ కలర్. సో నెక్స్ట్ వీడియోలో మీకు అది కూడా నేను తీసుకుంటాను. నాకైతే మోస్ట్లీ ఒక 2 ఇయర్స్ వరకు అయితే వస్తాయండి. ఎప్పుడో 2 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. క్వాలిటీ మాత్రం ఇంకా చెప్పక్కర్లేదు, అంత బాగుంటుంది. కానీ నాకు కింద లెగ్ దగ్గర మాత్రం లూజ్ ఉంటే మాత్రం నాకు నచ్చదనమాట. అందుకు నేను ఒక కుట్టు వేసుకుంటాను, చేతిలో పనే కదా, ఒక కుట్టు వేసేసుకుంటే నాకు అక్కడ అంత లూజ్ అవసరం లేదు. కాదు మాకు అంతే లూజ్ కావాలి అనుకుంటే మీరు ఉంచుకోవచ్చు, కానీ మిస్ చేసుకోవద్దు. నేను ఇంతలాగా ఎప్పుడూ చెప్పలేదు, ఎందుకంటే అవుట్ ఆఫ్ స్టాక్లోకి వెళ్ళిందంటే ఇంత మంచి క్వాలిటీ దొరకడం చాలా కష్టము.